అయినాపురం సత్యబాబు గారి కోల సంబరం టీం, అయినాపురం గ్రామం. వీళ్ళతో గనక మీరు కోల సంబరం చెప్పించుకోవాలనుకుంటే double nine zero eight four five two eight one eight లేదా eight three seven four four nine six five five nine నెంబర్లకు కాల్ చేసి మీరు ప్రోగ్రామ్ బుక్ చేసుకోవచ్చు. Hi friends, welcome to Guna channel Ananthavaram YouTube channel. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
దేవా ఈ మహాతల్లి లక్ష్మీదేవి అంటే మహానుభావుడు వాదిష్ణుడు అంటే శాసపాండు ఎప్పుడైతే పొందుతా ఉన్నాడో ఆ కాళికా లక్ష్మీదేవి కాల పడుతుంది, చిరసకాల లక్ష్మీదేవి చిరసలు పడుతుంది. అటువంటి నువ్వు మహానుభావుడు అంటే ఈ బొగ్గుబాటు ఏమంటున్నాడా అంటే మహానుభావుడు ఎలాగున్నాడా? పూలమాకుడు మీద అయ్యో వాడా ఏమంటే బొగ్గమారుదో ఈ మహానుభావుడి బుగ్గుమారు అంటే ఆ ఆది విష్ణుడు లక్ష్మీదేవిని కళ్ళ చూసి ఏమన్నాడు గోవిందా?
అయ్యి విష్ణు, అయ్యి విష్ణు, నీ గురువు గారు వచ్చారని అలుకు చిలుకు లేకుండా ఆడవారి చేత కాళ్ళు పట్టించుకుంటున్నావా? ఎంత గర్వంతో ఉన్నావయ్యా. అయ్యి విష్ణు, నేను బ్రహ్మపట్నం వెళ్ళాను, బ్రహ్మదేవుడు ఒకటే మాదిరిగా ఉన్నాడు. అయ్యి విష్ణు, బ్రహ్మదేవుడికి ఈశాపనగరం పెట్టాను. అయ్యి విష్ణు, నేను శంకరపట్నం వెళ్ళాను, శంకరుడు ఒకటే మాదిరిగా ఉన్నాడు. అయ్యి విష్ణు, శంకరుడు కూడా శాపనగరం పెట్టాను. అయ్యి విష్ణు, వారిద్దరికి చేపలు కొట్టాను కానీ అదే చేపలాకారం పెట్టాను కానీ నీకు చేపలాకారం పెట్టను. ఏమి చేస్తానెక్కడో విష్ణు?
అలాగని మహానుభావుడు అదిగో నీ అన్న బ్రహ్మ పట్టు వెళ్ళాను, బ్రహ్మదేవుడు శాపనాగారు పెట్టారు, నీ అన్న కైలాస పట్టు వెళ్ళాను, గౌరీ శంకరుడు శాపం పెట్టాను. నువ్వున్నావని వద్దుకొస్తే చేత పారులు పడి కాలు కాలకిందు కాలు పట్టిందు ఏం ఎర్రగిపోతున్నావా? ఓ విష్ణు, అదిగో నేను సూర్యుని వద్ద చెప్తాను అని మహానుభావుడా. ఒరే ఎర్రనా నిద్రలో ఎత్తనో జలమ్మా వారానే నిగల్లో నిలవదో అయ్యయ్యో అయ్యా
ఎలాగనున్నాడో
వాడు కొడుకోలు బిడ్డడు సోనాగడమ్మా వాడు ఎడమకాలు తోడు ఎదోనేనా తిరిగిపోయింది. అయ్యయ్యో పరకాల నచ్చదే కదలపోతున్నా, నా ఎలగాల నచ్చదే వెళ్ళిపోతున్నా. అయ్యయ్యో ఈ మహానుభావుడు భగవాన్ అంటే ఎప్పుడైతే కుడికాలు కోలా ఎడమ కాలు తిప్పుతున్నాడో ఆ కాలకాలకి కదిలిపోతుంది, ఎలుకాలకి వెళ్ళిపోతుంది.
కుర్చీ అటు సైడ్ వేసుకోనండి, అది కుర్చీ ఆ పక్క వేసం కనపడుతుంది.
అటువంటి మహానుభావుడు అంటే లక్ష్మీదేవి ఎప్పుడైతే పక్క దొరికి వెళ్ళిపోతా ఉన్నదో ఈ మహానుభావుడు అన్నాడు, ఓ ఈ మహానుభావ పట్టు పట్టుమయ్యా అని మహానుభావుడు ఏమన్నాడు గోవిందా?
పట్టువయ్యా పట్టు అయ్యి విష్ణు ఆడవారి చేత కాలు పట్టించుకోరు అనుకున్నావా? పట్టువయ్యా పట్టు, పట్టువయ్యా పట్టు.
అలాగని మహానుభావుడు అంటే మహానుభావుడు అంటే ఎప్పుడైతే ఎగబడి చెప్పుతున్నాడో ఈ కాలకాలక్ష్మి కదిలిపోయింది. అంటే మహానుభావుడు ఆ బొగ్గు మారి చేస పారు మీద కూర్చోబెట్టుకుని అరికాల నుంచి మోకాల దాకా, మోకాల నుంచి అరికాల దాకా పట్టిన పడుతున్నారు పాదాలు. ఆ పట్టిన పాదాలు లక్ష్మీదేవి సోలాగా అలా గొల్లును పాలు పడుతుందో గోవిందా.
ఏవండి నాదా ప్రాణేశ్వర, ఏవండు అయ్యో నాదా లో నాదా నా ప్రాణనాదు, అయ్యో ఎంత పని చేసేరండి నా ప్రాణనాథ. వారెవరు మునివారా మిమ్మల తండ్రి నాదు, అయ్యో తండ్రి నా పాదాల మీరు పాటిరా. అయ్యో పచ్చాన పందిరిట్లో పది మంది సభలు, అయ్యో ఇచ్చేటి సభలోన ఏర రంగముల. నేను సిగ్గు పడిపోయేనా చింత పడిపోయో, అయ్యో అమ్మగారెల్లకి సాగెళ్ళు తానా. ఏమండి నాదా ప్రాణేశ్వర, ఏమండు అయ్యో నాదలో ఓ నాదా నాదా నా ప్రాణ నాదుడా నాదా, నా ప్రాణ నాదుడా నాదా. నా ప్రాణనాథుడా నాదా, నా ప్రాణనాథుడా నాదా.
ఎంత పని చేసేరు నాదా, నా ప్రాణనాథుడా నాదా, ఓయ్ నా ప్రాణనాథుడా నాదా.
చేసేరో నాదా, నా ప్రాణనాథుడా నాదా, నా ప్రాణనాథుడా నాదా.
ఎంత పని చేస్తారని నాదా, నేననుకోలేదండి నాదా, ఓయ్ నేననుకోలేదండి నాదా.
ఎంత పని చేసావే నాదా, నేననుకోలేదు నాదు.
ఆ ఈ విష్ణు లోకాలు నాదా, నేను ఉండాలేనండి నాదా, ఓయ్ నేను ఉండాలేనండి నాదా.
లోకాలు నాదా, నేనుండాలేనంటే నాదు.
ఆ కొల్లాపురి పైసాలు నాదా, తాగెళ్ళిపోతాను నాదా, ఓయ్ తాగెళ్ళిపోతాను నాదా.
కొల్లాపురి పట్టాలే నాదా, తాగెళ్ళిపోతానే నాదు.
అమ్మలో మాయా మాయమ్మ, నడిగన్నా నా తల్లి అమ్మ, ఓయ్ నడిగన్నా నా తల్లి అమ్మ.
నన్ను కన్నా నా తల్లి రమ్ము, నన్ను కన్నా నా తల్లి.
నడిగన్నా నా తల్లి అమ్మ, భూదేవి నా తల్లి అమ్మ, ఓయ్ భూదేవి నా తల్లి అమ్మ. గోరంతా తోటి అమ్మా, నేను చూతున్నానే అమ్మా, ఓయ్ నేను చూతున్నానే అమ్మా.
అమ్మా నేను చేస్తున్నానే రమ్ము.
మీ అల్లు అదృష్ణు అమ్మా, చేసేటి పనులకి అమ్మా, ఓయ్ చేసేటి పనులకి అమ్మా.
చేసేట పళ్ళకే రమ్ము.
చేసేటి పనులకి అమ్మా, నేను ఉండాలి నా మా తల్లు, నేను ఉండాలి నా మా తల్లు.
నేనున్నానే రమ్మ రమ్ము,
ఇక్కడ భూములు నాదా, నేను ఉండాలి నా మా నాదో, నేను ఉండాలి నయ్యా నాదా.
నేనున్నానే రమ్మ రమ్ము.
ఏమండి నాదా ప్రాణేశ్వర, అయ్యో నాదలో నాదా నాదో, నా ప్రాణాదుడ నాదా. ఎంత పని చేసేరు నాదో, నేను అనుకోలేదండి నాదా. నాదలో పచ్చాన పందిళ్ళు నాదో, పది మంది సభలు నాదా. నాదో ఎచ్చేడే దబలో నాదు ఏ రంగములో నాదా నాదో ఓ పడిపోయేను నాదో చింత పడిపోయేను నాదా నాదో ఓ అమ్మలో మాయమ్మయమ్మో ననగా నా తల్లి అమ్మ అమ్మో ననగా నా తల్లి అమ్మో భూదేవి నా తల్లి అమ్మ అమ్మో ఊరంతా తోటి అమ్మో నేను చూసానమ్మాయమ్మ ఓ అమ్మో. గోవిందా.